మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని చెన్నూరు పట్టణంలో ఎంఆర్పీఎస్ మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జి తగరం మధురాజ్ ఆధ్వర్యంలో అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు.
కరోనా కష్టకాలంలో తమ ప్రాణాలను లెక్క చేయకుండా వైద్య సిబ్బందితో సమానంగా సేవలను అందించిన ఘనత పారిశుద్ధ్య కార్మికులదని, గ్రామాలలో పట్టణాలలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ద్వారా అసలైన ప్రగతికి పారిశుద్ధ్య కార్మికులే పునాదులయ్యారని ఆయన పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికుల సేవలను గుర్తించి ఉద్యోగ భద్రత కల్పిస్తూ పర్మనెంట్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మిగతా ప్రభుత్వ ఉద్యోగాలతో సమానంగా వేతనం చెల్లించాల్సిందని పారిశుద్ధ్య కార్మికుల పర్మనెంట్ కోరుతూ త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేస్తామని ఆయన తెలిపారు.
మందిని తక్షణమే వాళ్ళని పర్మనెంట్ చేయాలి. ఏదైతే ఇప్పుడున్న క్యాబినెట్లో క్యాబినెట్లో ఒక మాదిగకు మంత్రి పదవి ఇవ్వాలి. అదేవిధంగా తక్షణమే నరేంద్ర మోడీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తానే అని చెప్పేసి ఏబిసిడి వర్గీకరణ నామ మాత్రం మళ్ళా చూపుతున్నాడు. ఏదైతే ఇప్పుడు వర్గీకరణ అంశం తొందరగా ఆయన అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేద్దాం. ఏదైతే నరేంద్ర మోడీ గారు దీనికి మాకు ఇమీడియట్లా ఏబిసిడి వర్గీకరణ చేయకపోతే మాత్రం ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మాదిగలు ఓటు చైతన్యంతో వారికి బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా చెప్పు డప్పు మా ఏదైతే రాష్ట్రంలో ఉన్న చెప్పు డప్పు కుల వృత్తులకు ఈరోజు సంపన్న వర్గాల కుల వృత్తులకు పింఛన్లు ఇవ్వడం జరుగుతోంది. అదేవిధంగా చెప్పు డప్పు కుట్టుకునే నా మాదిగ మాల జాతి బిడ్డలకు ఐదు వేల పింఛని ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మాకు ఎవరైతే ఏబిసిడి వర్గీకరణ కోసం అదే పారిశుద్ధ కార్మికులను పర్మనెంట్ చేస్తేనే మా మాదిగ ఓట్లు వారికి మా సపోర్ట్ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జై మాదిగ! అమరవీరుల ఆశయాలను, మాదిగ అమరవీరుల ఆశయాలను.